Welcome back to my channel. అందరూ ఎలా ఉన్నారండి? నేనైతే బాగున్నాను. ఈ రోజు వీడియోలో Sai Pallavi గారి గురించి మాట్లాడుకుందాం. అంతకన్నా ముందు మన ఛానల్ని ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ఈ వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చూసి వీడియో నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. Sai Pallavi గారు పంతొమ్మిది వందల తొంభై రెండు మే తొమ్మిదిన తమిళనాడులోని కొత్తగిరి అనే గ్రామంలో జన్మించారు. ఈమె తల్లి పేరు రాధామణి, తండ్రి పేరు సంతమరై. Sai Pallavi గారికి ఒక చెల్లి ఉంది, ఆమె పేరు పూజ. ఈమె జార్జియాలో మెడిసిన్ చేశారు. రెండు వేల పదిహేనులో మలయాళంలో వచ్చిన Premam చిత్రంలో Sai Pallavi గారు నటించారు. ఈ సినిమాకి అప్పట్లో వచ్చిన వసూళ్లు అంతా ఇంతా కాదు. ఈ సినిమాని తెలుగులో నాగచైతన్య గారితో రీమేక్ చేశారు. దీనిలో Sai Pallavi గారు నటించిన పాత్రలో శృతి హాసన్ గారు నటించారు. రెండు వేల పదహారులో మలయాళంలో వచ్చిన కాళీ అనే సినిమాలో నటించారు. దీనిని తెలుగులో హే పిల్లగాడ అనే పేరుతో రీమేక్ చేశారు. రెండు వేల పదిహేడులో Fidaa సినిమాతో తెలుగు వెండి తెరకు పరిచయం అయ్యారు. తన మొదటి సినిమా Fidaa లోనే తెలుగు రాకపోయినప్పటికీ తెలుగు నేర్చుకుని తానే డబ్బింగ్ చెప్పుకున్నారు. రెండు వేల పదిహేడులో నాని గారు హీరోగా చేసిన ఎంసీఏ సినిమాలో నటించారు. అంతేకాకుండా కణం, దియా, మారి టూ, పడిపడి లేచే మనస్సు, ఎన్జీకే, అనుకోని అతిథి, లవ్ స్టోరీ, శ్యామ్ సింగరాయ్, Virata Parvam, Gargi లాంటి పలు సినిమాల్లో నటించి తనదైన శైలిలో ప్రేక్షకులను ఆకట్టుకున్నారు. Sai Pallavi గారు ప్రస్తుతం నాగచైతన్య గారు హీరోగా తెరకెక్కిస్తున్న Thandel అనే సినిమాలో నటిస్తున్నారు. ఇలాంటి మరిన్ని వీడియోస్తో మీ ముందుంటాను. Until then take care, bye bye.